పడుతుంది. రోజుసేపు ఎద్దు నిప్పినట్టు గమ్మున కొద్దిసేపు టైం అనుకోండి, మళ్ళీ పటాలు వేసుకోవచ్చు. సున్నం పంపించాడన్నా సుబ్రాడన్నా సాయిసన్న ఎక్కడ సున్నం పంపించాను ఒకసారి. ఆశీర్వాద ఈశ్వర నేను పొట్టేవాడు ఉన్నాడు ఇప్పుడు. ఏయ్ ఈవేళ ఈ యొక్క కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పెద్ద కొత్తపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహిస్తున్నటువంటి యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని లైన్మెన్ సుబ్బారెడ్డి గారు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండవ బహుమతిగా క్లాస్ వన్ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ గారైనటువంటి ఎస్వి రమణ గారు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. మూడవ బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కె రామచంద్రయ్య గారు ఇరవై వేల రూపాయలు, ఎం రామచంద్రయ్య గారు పదివేల రూపాయలు ఇరువురు మూడవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. నాలుగవ బహుమతిగా కె పెంచలయ్య గారు ఇరవై వేల రూపాయలు, ఐదవ బహుమతిగా ఒంటిమిట్ట చెరువు ఆయకట్టు వైస్ చైర్మన్ గారైనటువంటి కె యానారయ్య గారు పదివేల రూపాయలు, ఆరో బహుమతిగా పూల రమణయ్య గారు గౌరవనీయులు ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేసినటువంటి దాతలు ఇంకా ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి కానివ్వండి, ఇతరత్ర విరాళాల రూపంలో ఈ యొక్క కార్యక్రమాలకు అందజేసినటువంటి దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you.
కూర్చేసినాడు ఒకడు. కూర్చున్నా తమ్ముడు, నువ్వు ఫెయిల్ అయిపోయి ఏమైనా అనుకో. ఏం మీరు మీరుదేమి మీరు ఛానల్స్ ఉన్నా మీకు?
ఆ, అన్ని ఛానల్సే.
ఎవరు ఆయన మొత్తము
ఐదు మందిమి.
యాభై అంతా కలిసిపోతారు.
ఆహా, అటనేంలే, ఎవరి ఇష్టం వాళ్ళది.
మీకు ఎంత ఇస్తారు
అలాంటిది ఏమి ఉండదు.
నెలకు? ఏ ఒక ముప్పై ఏళ్ళు రాదు. ఎన్నిరా బాబు?
మంచిగా పొట్లం కార్యాలు ఫస్ట్ కొడతాను అనుకున్నా, ఫస్ట్ కొడతాను అనుకున్నా.
మేము అదే అనుకుంటాను.
స్కోర్ పెట్టేసినాం అన్నీ
యా
పెట్టినా ఎన్ని పెట్టినాను?
అయ్యా మన తిరిగి గ్రూప్లో పెట్టినాడా?
ఏడు కాంచి పెట్టాలి బా. ఏడోది ఏడోది ఏడో పోయి రామ్లింగాడి పోయి స్కోర్ పిన్ చేసాము ఏమన్నా నీ దాంట్లో? రామ్లింగాడి పిన్నాను అది పన్నెండు పన్నెండు మనం అదే మనకు కావాల్సింది బండ మనది డ్రైవర్లో సపరేట్ అదే పని కొడుకు రాదు.
అదే ఊరి ఊరి
సరిపోయిందిలే తక్కుతావే నూరుకు నూరు పడితా బారు బారు. ఎస్ఎస్సి ఎన్నో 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 దాంట్లో ఉన్నాయి బా, రెండు వేల వందలు ఇలా ఎన్నోళ్ళు ఎన్నోళ్ళు అంటే నాలుగులో ఉన్నాయిలే, మూడు మూడులో ఉన్నాయి. ఎస్ఎస్ డ్రైవర్స్ మూడో మూడో చేస్తామా, మూడో విభాగంలో ఉన్నాయి.
సామిడి సతీష్ కదా ఉండేది ఫస్ట్లో.
అవు
ఆరో జత.
ఫస్ట్ అడగలే. ఐకి లెవెన్ అని వచ్చేసిందా, పంతొమ్మిది వేలంట.
నాకు నాకు తెలియబ్బా, నేను పోరాలేదు, నాకు చాలు.
అది కానీ మా హండ్రెడ్ మొత్తం ఆడ కూర్చోవచ్చు నువ్వు.
ఏం భాష ఇంకేం ఈరోజు ఆస్థానం అయిపోయింది.
కండమా బ్రహ్మాండం గురియాల బెంగవాల అట్నే.
అది తినలే, అది జస్ట్ రసం తినేది
ఎంత
బాగాలేదు. సాంబార్ నేను తెప్పించుకోలే.
ఏమన్నా చూసినట్టే ఉందబ్బా జత. నేను
కొండేసాం కాడికి వచ్చేది,
అపరాధ పల్లెలో అపరాధ పల్లెలోనే చూసింటలే.
కొండేసాం కాడికి వచ్చింది.
లైవ్ వాళ్ళు ఆ పక్క ఉండి ఈ పక్క తోలుకుంటారంట. లైవ్ వాళ్ళు భాష ఆ పక్క ఇరుక్కొని.
ఏ రారే
పదవ జత అయినటువంటి శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం, వెల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పన్నెండు రౌండ్లు తిరిగి ఒకంగులము దూరాన్ని లాగితే మధ్యల రామచంద్ర గారు రెండు వేల రూపాయలు మీ కన్సలేషన్. రామచంద్ర నా జోబులో పెట్టుకోవాల్సిందే ఇంకా.
మరి అందరు చింతకుండకు రాండి, మర్చిపోవద్దు. అందరూ చింతకుండకు రాండి, అందరు మర్చిపోవద్దు.
ఓపిక లేదు.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కెవ్వు కేక, బార్డర్ లైన్, బార్డర్ లైన్ గమనించుకోవాలా, జాగ్రత్త, కరెంట్ షాక్ కొడుతుంది. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ కట్టు, జనరేటర్ ఫట్టు. సైడ్ రండి, అటు పక్క ఉండేవాళ్ళు కొద్దిగా దూరం పోండి, ఎందుకంటే వాళ్ళ పక్క తోలుకుంటా ఉన్నారు, సైడ్ వెళ్ళిపోవాలి. కేక ఈశ్వరెడ్డి
చేతులు చేతులు కాదన్నా, రెండు రూపాయలు పెట్టినారన్న చింతకుంటలో. రెండు బేగ బ్రహ్మాండి
మూడు.
మూడా
ఏ ఏమది కోర్టులో జనాలు ఎక్కువ ఉన్నారన్నా, స్వామి శరణం
ఏం కానాలా స్వామి? స్వామి
కొద్దిగా రాని, కోర్టులో సెంటర్లో ఉండొద్దు, సైడ్కి రాండి లైన్ల కాడికి.
స్వామి ఏం కానాలి స్వామి? రెండు పళ్ళకు పెట్టారన్న చింతకుంటలో. లైవ్ వాళ్ళు దాదాపుగా ఆ పందానికి పదిహేను మంది దాని ఉన్నారన్న లైవ్ వాళ్ళే.
ఏమంటారు?
సర్లే, ఎవరో ఒకరు అందుబాటులో ఉంటారు నా పందానికి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కపల్లి వారి జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి వారి జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
రోలింగ్
కేక
రోలింగ్
సైడ్ రాండి సార్, లైవ్ కూడా అడ్డం.
స్థానరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. కోనేపల్లి కావన్నా, కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు కావాలి. అవు పొద్దున్న పొట్టేలు చాటు తీసుకుని తీసుకున్నా చాటు వీడియో.
ఎవరు? నాకు
అయిపోయింది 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 ఆడిపోయింది బుడ్డి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గాళ్ళదిన్న వారి జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఇష్టంగా
కానీ అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా?
రోలింగ్ కూడా లేదన్నా.
ఆహా
కాసిపోతుంది ఈరోజు ఫుల్ ఫుల్ ఓపిక అసలు లేదు.
ఎవ్వ కేక
అంత చీకట్లు ఎప్పుడు రాలేదా? కొత్తపల్లి వచ్చాను అలా.
అప్పుడు ఏడ చలి పెడతాను ఇది
కొద్దిగా వెనక్కి తక్కువ, అక్కడ జనాలు దూరంగా ఉండాలి, అటుపక్క ప్లీజ్, జాగ్రత్త. కేక ఆహా ఏమది పోరాటం చేయాల, అవకాశం ఉంటది.
వస్తుంది.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఏది ఫిల్టర్ పెడతారా ఏటికి? దూర దూర అయ్య ఆయన డీఎంకే వద్దన్నాడు.
కూర్చొని వెనక్కి పోతా లేకుంటే నేను తన్న పుస్తకాలు కానీ.
అవకాశం ఉంటది, పోరాటం చేయాలా చెన్నారెడ్డి గారు? ఇరవై నిమిషాలు పోరాటం చేయాల్సిందే.
రామలింగారెడ్డి ఎవరో తగిలించుకోట. వా
పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి జత పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కోడేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కపల్లి వారి జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. పదకొండవ జత వారు శ్రీ శోత్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు కేబీఆర్ఎం అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నంది గణపతి గిత్తల జత అవకాశం ఉన్నది మరి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ మిత్రమా, అవకాశం ఉన్నది, పోరాటం చెయ్యాలా?
భాషా ఇదిగా ఈరోజు ఫుల్ ఫుల్ కాలు కాదు, జ్వరం వచ్చింది ఈరోజు.
చిన్న మనిషికి కాళ్ళు నచ్చున్నాయా?
ట్యాబ్లెట్స్ మిగిలిన ఇందాకే.
తగ్గిందేమన్నా?
లేదు, అందుకే కూర్చుండేది, లేదు నేను కూర్చుంటారా.
ఓ జనాలు దూరంగా ఉన్నారు అక్కడ.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న షేక్ మహిమున్నా గారు ఎస్ఎస్వి ట్రేడర్స్ మల్యాల కంబైన్ జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
స్థానంలో కూడా మూడో స్థానంలో అయితే వస్తారు.
కెవ్వో కేక. శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అవకాశం ఉంటది, పోరాటం చెయ్యాలా.
ఎద్దులు బాగా నిదానం బాగా పడతాయి. లాస్ట్ ఒళ్ళు అవుతుంది.
మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట. తగ్గదలని ఎవతకు పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ ఎక్కిందిరా ఛార్జింగ్ ఇప్పుడు. ఆ గట్టి పోటీనిస్తున్న జత అవకాశం ఉంటదండి.
బషా
బాగా రెండు పెరగని బాగా తగులుకోవాలి. ఒకటి ఇట్టా ఒకటి అట్టా అయిందంటే అయిపోయి.
ఆ తక్కువ అవకాశం మరి చివరి జత వారు పంతులు
అయితే పరిగెత్తలా.
ఫుల్ ఫీవర్.
రాపా టైం అయింది. ఇంకా
ఏడు రౌండా పెరగలేవా? పది పెరగలే, మూడు రౌండ్ మూడు గంటలు రావచ్చు, పోతే రావచ్చు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో మూడవ స్థానానికి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రెక్కలు తిరిగేస్తాను బాగా. కాలుతున్నాయి కాలుతున్నాయి పటాకులు. మేడం
ఈ లాస్ట్ కదా
మేడం మేడం బౌలింగ్ మేడం.
ఇది పది అయిపోయినాయి, పదకొండు అయిపోయినా.
ఆహా, అబ్బో కేక.
మంచి టైం పదకొండు కట్టారు.
ఆ!
ఐదు ఎంగలేవు, ఐదు ఎంగలేవు.
ఆ! కెవ్వు కేక.
అది అది ఆమె
అవకాశం అండి. పోరాటం చేయాలా? తొక్కల ఎక్సలేటర్ ఆశావాసి కాదు. ఎలా సినిమా సినిమా వస్తుంది. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది.
ఐదు నిమిషాలు మూడు తాతారా అబ్బి నీకు ఇవ్వనా బంగారు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ వహీమున్నా గారు మల్యాల కంబైన్ జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్న ఈ రౌండ్ లో.
పండి పండి పండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఏమే
మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా ఇటు చివరికి రావాలి.
ఉండాలి ఉన్నీలేవు.
తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే
వాడు తాకెత్తుకొని ఆడు పెట్టిండాలి. ఇప్పుడు గుడిగాడు పెట్టాడా? వాడు తాకెత్తుకొని ఆ పూజారిగా పెట్టి
తొమ్మిదే తొమ్మిదే రౌండ్ పోయేది పోయే తొమ్మిదే రౌండ్ మళ్ళీ ఆవల పోయి ఈడకు రావాలా.
పది రూములు అవుతాయి.
తొమ్మిదే రౌండ్ పోయేది నీకు మళ్ళీ ఆవలకు పోయి ఈ వాళ్ళకి వచ్చి మళ్ళీ మూడు అడుగులు తిరిగితే
పోతా ఉన్నా.
ఆహా ఆహా నా వెనకమ్మ నిలబడుకోనా సార్, నిలబడుకోండి చాలు.
భాషా భాషా
కేక అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మీ జత.
భాషా.
అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆ
ఫస్ట్ ఏడే కాదే ఫస్ట్ మళ్ళీ ఆవలకు పోయి
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ పదహారు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఈ వాళ్ళకి వస్తే లేవు.
రెండవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మీ జత మూడవ స్థానంలో కొనసాగుతారు.
పోయి మళ్ళీ ఆవల పోయి మళ్ళీ
అంటే రెండు రెండు అవుతాయా?
ఈ వాళ్ళకి వచ్చి మళ్ళీ నూరు అడుగులు
సైడు సైడ్ వాళ్ళ జనాలు, ఏ గాలి సైడ్ వా, ఏం పోలేదు నీ కరిమమా? సమయం మీకు ఆఖరి ఏ రెండు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మీ జత.
అవత అవల మోటు పోయి తిరిగి ఒక రెండు అడుగులు బాగా పోతాయి పోతాయి వాళ్ళకి నీ చూడదు వాళ్ళ టైం బరువు పోతావా పాను పాను బరువు అవుతుంది. ఆవల మోటు పోతాయి పా పోయి మళ్ళీ ఊరికి బాగా
ఆ సైడు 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 సైడ్ వెళ్ళిపోవాలి జనాలు.
ఇంకా పోతాయి ఇంకా పోతాయి సార్
అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉందండి.
యో
పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
భాష
పోతాయి ఆవల పోతాయి. ఎటు ఏడో కాడు ఎనిమిది పదకొండు రౌండ్లు అయితే నూట మూడు అడుగులు తెచ్చాయి.
ఎందుకు ఆడేవి?
సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
ఎనిమిది రౌండ్లు నాలుగు కాడు ఎనిమిది రౌండ్లే, మూడు కాడు ఎనిమిది రౌండ్లు పెట్టాయి.
ఇంకా తొక్కాలి ఇప్పుడు ఎక్సిలేటర్ వంద అడుగులు దొక్కితేనే.
నువ్వు చూద్దాం అట్ట పోయి ఒక వంద అడుగులు వచ్చా మూడో మూడో పోయింది. మొత్తం వస్తాయి టైం ఉండదు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫీవర్ ఫుల్ వస్తుంది.
సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
నాలుగో నాలుగో ప్రైజ్ మూడో ప్రైజ్ మూడో రౌండ్ వస్తాడు
సైడు సైడు అని జనాలు కారు అని ట్రాక్టర్ అన్ని పెట్టుకుంటే ఎట్లా?
మూడో పేజ్
ఇరవై సెకండ్లు
ఇరవై సెకండ్లు దాకా ఇరవై సెకండ్లు ఒక్క అడుగులు చాలు.
ఒక్క ఒక్క అంగుళం దూరాన్ని లాగాలి.
అవు
ఓకే, ప్రస్తుతానికైతే పది సెకండ్లు ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మూడో మూడో స్థానం మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ట్రాక్టర్ రావాలి.
మళ్ళకన్నా సెకండ్ కొలిచే మూల కొలిచే అయ్యే అప్పుడు కొడుకు వచ్చి పైన ఎట్ట పట్టింది ఎట మూడో పైన ఇది మూడో పైన మూడో పైన నేను పెద్ద పండ అది నేను ఇది కూడా కోసానా? ఇది మన పరువుని తీసేయండి మూడు అడుగులు తీసి మూడేళ్ళు కొడుకు నిలువుకు మూడు అడుగు మూడేళ్ళు కూసాను కట్టేశారు. బరువని బరువని ఎట్లు టాటర్
పదవ జత అయినటువంటి శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల ఇరవై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పది రౌండ్లు తిరిగి ఇరవై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగాయి జత.
ఆయిల్ చేయాలి. ఎంత పని?
ఆ, ఆ.